తుమ్మికాపల్లి గ్రామంలో శ్రీశ్రీశ్రీ బంగారమ్మ తల్లి పండుగ సందర్భంగా కోలాటాల పోటీలు. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామంలో శ్రీ రామ్ గణేష్ యూత్ సభ్యుల ఆధ్వర్యంలో కోలాటాల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కోలాటాల పోటీలలో ముఖ్య అతిథులుగా సర్పంచ్ విరోధి కొండలరావు, మాజీ సర్పంచ్ పిల్ల అప్పలరాజు, ఉప సర్పంచ్ అడ్డూరి సత్యనారాయణ, ఉమ్మడి జిల్లా రజక సంఘం అధ్యక్షులు అప్పికొండ సన్యాసరావు పాల్గొన్నారు. కోలాటాల పోటీలలో సుమారు 22 గ్రామాలు పాల్గొన్నాయని, ఈ యొక్క పోటీలలో మొదటి బహుమతి అడ్డూరు గ్రామం 15,000 రూపాయలు, రెండవ బహుమతి నర్సీపట్నం 10,000 రూపాయలు, మూడవ బహుమతి గొల్లపేట 8,000 రూపాయలు, నాలుగవ బహుమతి గాజువాక 5,000 రూపాయలు అందుకున్నారు. పోటీల్లో గెలుపొందిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. నర్సీపట్నంలో ఒక చిన్న అమ్మాయి తన కోలాటం చూసి సర్పంచ్ విరోధి కొండలరావు తన ప్రతిభను గుర్తించి 1000 రూపాయలు బహుమానం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ గణేష్ యూత్ అధ్యక్షులు విరోధి శ్రావణ్ కుమార్ మరియు శ్రీరామ్ గణేష్ యూత్ సభ్యులు, తుమ్మికాపల్లి గ్రామ ప్రజలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.